నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్, మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడుకోవాల్సిన సందర్భం అనుకున్నాం TRnijam. ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే YASHASHWINI REDDY గురించి మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉంటుంది. YASHASHWINI REDDY, ఝాన్సీ రెడ్డి అంటే వాళ్ళ అత్త, అంటే వాస్తవానికి మన ఎమ్మెల్యే అతి చిన్న వయసులోనే ఆ మన తెలంగాణ మన తెలంగాణలో అసెంబ్లీలో అతి చిన్న వయసుకురాలుగా ఆ ఉన్నది.
అత్త కోడలు. ఇరవై మూడు సంవత్సరాలు.
ఈ మరి చేసేటువంటి కార్యక్రమాలు వాస్తవానికి ఏంటంటే వీళ్ళు అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన సందర్భం అనుకోవాల్సిన సందర్భం ఉంది.
అవును.
ఎందుకంటే చాలా మంది కూడా అంటా ఉన్నారు. దానికంటే బిఫోర్ వాళ్ళ అత్తగారు అయినటువంటి ఝాన్సీ రెడ్డి గారు ఇంతకు ముందే ఎన్నో కార్యక్రమాలు చేసిరు, చాలా సేవ కార్యక్రమాలు చేసిరు అని చెప్పేసి అన్నారు.
సేవా కార్యక్రమాలు
ఇంకోటి వాళ్ళ సొంత ఊరు చెర్లపాలెంలో కూడా ఒక స్కూల్ ను వాళ్ళే కట్టించి ఇచ్చిరని చెప్పేసి సందర్భం ఉంది.
స్వతహాగా
ఇంకోటి తొర్రూరు మండలంలో కూడా ఒక హాస్పిటల్ ను ఇరవై పడకల హాస్పిటల్ కూడా ఆ రోజు కట్టిరనేది విద్యుత్ జనానికి ఇచ్చిరనే సందర్భం ఉంటుంది.
తొర్రూరు మండలం అది అది ఇప్పుడు యాభై పడకలకు పెరిగింది.
దాన్ని యాభై పడకలు మార్చిరని చెప్పేసి కూడా అంటారు. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు ఆమె ప్రతి సారీ వాళ్ళ ఎలక్షన్ లో అయిన తర్వాత ప్రతి మండలంలో ఒక పది కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరని చెప్పేసి అంటారు.
ఎస్ఆర్ఎస్పి కాలువలు
కొన్ని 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 ఊళ్ళలో ఎస్ఆర్ఎస్పి కాలువలు కూడా లేవట, ఉన్నట్టు రికార్డులు ఉన్నాయట, దాని మీద కూడా ఆమె చర్చిస్తానని చెప్పేసి ఉంటారు.
ఈ రోజు కూడా ప్రజల్లోకి అందుబాటులోకి వస్తుంది.
రికార్డులో రికార్డులలో మాత్రమే ఎస్ఆర్ఎస్పి కాలువలు ఉన్నాయని చెప్పేసి గత ప్రభుత్వం చూపెట్టింది. అసలు అసలు లేనే లేదు, క్షేత్రస్థాయికి పోతే లేనే లేదు.
అవును
దాని మీద ఈమె ఎంక్వైరీ చేపిస్తుందని కూడా అంటారు. ఎందుకంటే ప్రతిరోజు జనం కోసమే ప్రజల కోసమే ఉంటుందని చెప్పేసి అంటాను. ఇంకోటి కూడా ఆ ఇది పొగడతానుకోవద్దు, ఎందుకంటే మన తప్పులుంటే ప్రతిపక్ష కూడా విమర్శించాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే అక్కడ సీనియర్లు ఉన్నారు, ఉన్న వాళ్ళంతా మతులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, చిన్న ఉన్నారు.
అవును. మంత్రులు మీ క్యాబినెట్ లో మినిస్టర్లు కూడా ఉన్నారు.
తప్పులు చేస్తే కూడా వ్యతిరేకించారు, ఎందుకంటే మంచిగా చేస్తారని చెప్తా ఉన్నారు.
అవును.
అదే అదే నియోజకవర్గం నుంచి మన దగ్గరికి ఒక వ్యక్తి
మనం ఆమె గురించి నాలుగు మాటలు చెప్తారు.
ఆ నాలుగు మాటలు చెప్తారు, అంటే వాడికి చేసిన కార్యక్రమాల గురించి చెప్తారని చెప్పేసి కొంచెం రావా అన్న, ఎక్కడనే ఎక్కడ
అన్న మాది రాయపర్తి మండలం కొత్తూరు గ్రామం.
చెప్పు చెప్పన్నా YASHASHWINI REDDY గురించి.
అన్న మాది కాలువలు ఉన్నాయన్న. ఆ కాలువల గురించి ఉన్నదన్నట్టు పోయిన ప్రభుత్వం చెప్తాంది. అదే ఎస్ఆర్ఈ కాలువ అంటారు కదా, కెనాల్ కాలువ,
సిఆర్ఎస్పి కాలువ,
ఎస్ఆర్
అది అది నడిమ మన చెర్లకు వచ్చే కాలువ అది ఉన్నదన్నట్టు నెక్స్ట్ ప్రభుత్వంలో చూపెట్టింది.
ఎస్ఆర్ఎస్పి కాలువ గత ప్రభుత్వం చూపెట్టారు.
గత
ఆ కానీ అది ఆ చర్చ గురించే ఇప్పుడు మా మేడం దగ్గర పోయినాం మొన్న, మేము రైతులం అందరం పోయినాం.
మరి మేడం వచ్చిందా, దాన్ని చేసిందా?
పోయినాక కూడా ఆ మేడం మొన్న మేము ఒక పత్రం ఇచ్చినాం, ఓకే చేస్తానని అన్నది.
వినయ్
మరి ప్రతిపక్షాలు విమర్శిస్తారు కదా, వాళ్ళ అత్త అత్త కోడలే చేస్తారు, మొత్తం జనాలంతా ఇబ్బంది పెడతారని చెప్పి ప్రతిపక్ష వాళ్ళు అంటారుగా, మిగతా వాళ్ళు అంటారుగా.
నెక్స్ట్ ప్రభుత్వంలో చేసిన పనులు
గత ప్రభుత్వం
గత ప్రభుత్వం
ఏమి లేదు, గత ప్రభుత్వం చేసిన పనులు ఏం లేవు. మా ఊళ్ళే డబుల్ బెడ్రూముల విషయంలో అది మొత్తం ఫెయిల్ చేసిళ్ళు గత ప్రభుత్వం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా మేము మొన్న రీసెంట్ గా మేము పోయినాం మేడం దగ్గరికి, మమ్మల్ని ఆ కాంట్రాక్టును పిలిపిస్తానన్నది, డబుల్ బెడ్రూమ్లను ఖచ్చితంగా మీకు వచ్చే పని చేస్తా అని చెప్పింది.
ఉమ్, ఉమ్. డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తుందా?
డెవలప్మెంట్ కార్యక్రమాలు చాలా చేస్తాంది.
అంతే.
ఉమ్, ఆ.
సీసీ రోడ్లు పోసింది. ఆ మనకు మళ్ళా గ్రామంలో ప్రతి ఒక్క పనిలో మంచి కార్యక్రమాలు చేస్తాను.
సేవా కార్యక్రమాలు చేస్తే పేదలకు సాయం చేస్తానని చెప్పేసి నిజమేనా అనేది?
నిజమే. అదే తొర్రూరు గ్రామంలో, అది తొర్రూరు గ్రామంలో హాస్పిటల్ కట్టించింది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ దానికి అంతముందే చేసింది చేసింది చేసింది.
ఇప్పుడు ఎమ్మెల్యే అయినాకనా, ఎమ్మెల్యే కాకముందా? ఆ గతంలో వాళ్ళు సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి చేశారని చెప్పేసి అందరు అంటారు. ఇప్పుడు గత- గ- గత ప్రభుత్వం కూడా అంటాను.
ఆ అవును, అదే దాన్ని
అవునవునా. ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమైనా పనులు చేసిందా? కొత్త పనులు?
కొత్త పనులు చేసింది, సీసీ రోడ్లు చేసింది, గ్రామాల అన్ని పనులు నీట్గా అవుతాయి ఇప్పుడు పనులు.
అంతేనా?
ఆ అంతకుముందు ప్రభుత్వంలో పట్టించుకోలేదు, కేసీఆర్ పట్టించుకోలేదు ముదుగాలు, ఎవరో కాదు, ఇక ఎమ్మెల్యేలు కాదు, మంత్రులు కాదు.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే. ఉమ్,
గత ప్రభుత్వంలో కేసీఆర్ పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ పట్టించుకుంటే డబుల్ బెడ్రూమ్లు వచ్చు, ఆ మంచి మంచి అభివృద్ధి పనులు జరుగు.
ఉమ్.
ఎస్ఆర్ఎస్పి కాలనీ
ఆ, ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి కాలువలో ఏమన్నా డెవలప్మెంట్ చేసిందా ఆమె మేడం?
ఎవరు మేడం?
అదటి
ఇప్పుడు దాని గురించే మేము మేము మేడం కాడికి కలవడానికి పోతున్నాము. ఆ మేడం మమ్మల్ని పిలిపించి క్లియర్ చేస్తానని చెప్పింది.
ఈరోజు నాలుగు గంటలకు అందుబాటులో ఉంటాను.
ఇవాళ చెప్పిందా?
ఆ ఈ డబల్ బెడ్రూమ్లో కూడా కొత్తూరులో, మాది రాయపర్తి మండలం కొత్తూరు గ్రామం.
ఓకేనా? ఉమ్, ఉమ్, ఉమ్.
కొంచెం దయచేసి డబల్ బెడ్రూమ్లను కొంచెం బిల్లు వచ్చే మార్గం చేయాలని మేడం గారిని కోరుతున్నాను.
ఓకే ఓకే మేడం, ఎందుకంటే మీరు మంచి పనులు చేస్తారని చెప్పేసి అంటారు. ఎందుకంటే మీరు కుటుంబంటే పని అంటారట, పేదోళ్లకు సాయం చేసే వ్యక్తులట మీరు. కంపల్సరీగా నేను మీరు వచ్చిన కాంచే చెప్తాను, ప్రతి మండలంలో కనీసం పది కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేసిందని చెప్పి, మంచి రోడ్లు వేసింది, ఊళ్ళో సీసీ రోడ్లు వేసిందని చెప్పేసి అంటారు. ఇంకేమన్నా మీరు ప్రతిపక్షంలో కూడా చూడాలి, నిజంగా చేసిందో చేయలేదని మీరు కూడా అబ్జర్వేషన్ చేయాల్సి ఉంటుంది. చేసినందుకు మేడానికి అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ధన్యవాదాలు.
నమస్కారం.